నమస్తే, welcome to prime nine. ముందుగా డీటెయిల్స్. ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ సభ సక్సెస్ అవుతుందనుకుంటున్నానని ఆయన చెప్పారు. కేసీఆర్ ని చూడటానికి జనం ఆశగా ఉన్నారని, ఇక సభకు భారీగా జనం రావచ్చని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇక స్మితా సబర్వాల్ రీట్వీట్ కు తప్పేమీ లేదని ఆయన స్పష్టం చేశారు. ఇక స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేశారని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్టు లేదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, దానం నాగేందర్ అయితే ఒక విధంగా కీలకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన Congress పార్టీలో ఉన్నప్పటికీ కూడా BRS పార్టీకి సంబంధించి కూడా, సభకు సంబంధించి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా దుమారం లేపుతుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా కంచగచ్చిబౌలి భూమి విషయంలో అలాగే ఈ నెల ఇరవై ఏడున BRS ప్లీనరీ సమావేశంపై దానం నాగేందర్ హాట్ కామెంట్స్ చేశారు. ఏదైతే కంచ గచ్చిబౌలి భూమికి సంబంధించిన విషయంలో అయితే సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా చేసినటువంటి రీట్వీట్ ఏదైతే ఉందో ఆ రీట్వీట్ ఏదైతే సరైందే అని చెప్పి ఆమె ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం చేసిందని భావించడం లేదని కూడా ఏదైతే దానం నాగేందర్ మాట్లాడడం కూడా జరిగింది. ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, హిమాయత్ కేవలం ఏదైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని దృష్టి ఉంచుకుని ఆమె చేసినటువంటి కామెంట్ గా కూడా భావించవచ్చు అని చెప్పి కూడా ఏదైతే దానం నాగేందర్ నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ఏదైతే మాట్లాడుతూ కూడా ఏదైతే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న హిమాయత్ నగర్ సంబంధించినటువంటి కార్పొరేట్ కార్పొరేటర్ నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఏదైతే మాట్లాడుతూ ఇలాంటి కామెంట్స్ కూడా చేశారు. అయితే ఈ విషయంపై ఇప్పటికే కంచగచ్చిబౌలికి సంబంధించినటువంటి భూముల విషయంపై ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా శాంతికుమారి సిఎస్ పై సీరియస్ అయిందని, సిఎస్ గా ఆమె చాలా మంచి పేరు ఉంది, కానీ ఈ విషయంతో చెడ్డ పేరు కూడా వచ్చిందని, అలాగే ఏదైతే స్మితా సబర్వాల్ కూడా చాలా మంచి పేరు ఉంది, కానీ ఆ అయితే ఏది చేసినా కానీ కంచె గచ్చిబౌలి భూమి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేస్తుందని కూడా ఏదైతే దానం నాగేందర్ మాట్లాడుతూ కామెంట్ చేశారు. ఇక ఏదైతే ఈ నెల ఇరవై ఏడున BRS ప్లీనరీ సమావేశం, సిల్వర్ జూబ్లీ సమావేశం జరుగుతుంది, ఇది వరంగల్లో. సో ఈ సమావేశానికి సంబంధించిన దానిపై కూడా దానం నాగేందర్ హాట్ కామెంట్స్ చేశారు. ఏదైతే కేసీఆర్ ని ప్రజలు చూడక చాలా రోజులు అవుతుంది, ఖచ్చితంగా ఈ సభకు పెద్ద ఎత్తున ప్రజలు వస్తారంటూ ఏదైతే దానం నాగేందర్ కామెంట్ చేశారు. అభివృద్ధి, పారిశుద్ధ్యం లాంటి అంశాలకు సౌకర్యం కల్పిస్తే అనే విషయంపై కూడా ఏదైతే అంటే చాలా కీలకంగా దానం నాగేందర్ చేసినటువంటి కామెంట్స్ రాజకీయంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు. దానం నాగేందర్ BRS పార్టీ వీటి Congress పార్టీలోకి వచ్చారు. ప్రస్తుతం Congress పార్టీలో కొనసాగుతున్నప్పటికీ కూడా ఏదైతే కంచె గచ్చిబౌలి విషయం ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, భూములు ప్రభుత్వం అని చెప్పుకుంటూ వస్తుంది, అక్కడ ఎలాంటి ఆ సంఘటనలు కూడా చోటు చేసుకోవాలని చెప్పుకుంటూ వస్తుంది. సో ఈ నేపథ్యంలో దానం నాగేందర్ కంచ గచ్చిబౌలి భూముల విషయంలో కావచ్చు, అలాగే ఇటు BRS సంబంధించినటువంటి సిల్వర్ జూబ్లీ సమావేశంపై కావచ్చు చేసినటువంటి కామెంట్స్ చూస్తే దానం నాగేందర్ ఏదైతే Congress ప్రభుత్వంపై కావచ్చు, Congress తీరుపై కొంత అసంతృప్తిగా ఉన్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో కూడా దానం నాగేందర్ హైడ్రా విషయంలో కూడా ఇలాంటి కామెంట్సే చేశారు, అప్పుడు కూడా ఇది సంచలనంగా మారింది. సో దానం నాగేందర్ ప్రస్తుతం Congress పై కొంత అలుకగా ఉన్న వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ కామెంట్స్ కూడా మరింత బలాన్ని కూడా చేకూర్చాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
కాదు అజీం, అయితే ఒకానొక సందర్భంలో శాసనసభలో కూడా కొంచెం సహనం కోల్పోయి కూడా ఆయన మాట్లాడాడు ఒకప్పుడు, ఏ కూర్చోండి మీకు మీకు తెలీదు చేదు, మీరు అభివృద్ధి చేయలేరు అనే టైప్లో కూడా BRS పార్టీ నాయకులపైన శాసనసభలో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఇంత నిర్మోహమాటంగా అలాగే అఫీషియల్గా ఆయన కేసీఆర్ సభ సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను, స్మితా సబర్వాల్ రీట్వీట్ చేయడం తప్పేమీ లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం ఏ విధంగా చూడొచ్చు? అంటే మీరు అన్నట్టుగా ఆయనకు సరైన స్థానం లభించలేదు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా దానం నాగేందర్ కూడా ఏదైతే BRS నుంచి Congress పార్టీలోకి వచ్చారు, సో ఎంపీగా కూడా పోటీ చేశారు. సో ఎంపీగా పోటీ చేసినటువంటి సమయంలో దానం నాగేందర్ పలు చోట్ల మాట్లాడుతూ కూడా ఒకవేళ ఎంపీగా తాను ఓడిపోయినప్పటికీ కూడా ఏదైతే Congress పార్టీలో చేరినందుకు ఖచ్చితంగా సిటీ నుంచి మంత్రి పదవి వస్తుందని కూడా దానం నాగేందర్ ఆశించారు. కానీ కేబినెట్ విస్తరణకు సంబంధించిన జరిగిన చర్చలో ఎక్కడా కూడా దానం నాగేందర్ పేరు ఎక్కడ కూడా వినిపించలేదు. సో ఈ నేపథ్యంలో దానం నాగేందర్ అప్పటి నుంచి కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నారు, ప్రభుత్వానికి కూడా కాస్త దూరంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా మాట్లాడుతూ కూడా ఏదైతే క్వశ్చన్ అవర్ లో కూడా దానం నాగేందర్ మాట్లాడుతూ నోట్ చేసుకొని ఆ మంత్రులు పెట్టేస్తుంటారు, ఇది గతంలో మేము కూడా చేసాం కానీ అలాగే కొంచెం సీరియస్ గా నోట్ చేసుకోవాలనే అంశంపై కూడా దానం నాగేందర్ మాట్లాడుతూ ఆ కామెంట్స్ కూడా చేశారు. సో హైడ్రాపై కూడా అలాంటి కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి కేసీఆర్ సభకు సంబంధించి అంటే పొలిటికల్ గా BRS పార్టీని Congress పార్టీ ఓడించి అధికారంలోకి వచ్చింది. సో BRS పార్టీని శత్రువుగా చూస్తుంది. సో BRS నుంచి Congress లోకి వచ్చినటువంటి దానం నాగేందర్ మరొకసారి BRS పార్టీపై ఏదైతే ఈ సభకు గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి చేసిన వ్యాఖ్యలను చూసినట్టయితే కూడా ఖచ్చితంగా దానం నాగేందర్ కాస్త పార్టీపై ఏదైతే దూరంగా ఉన్నారో అలాగే అలిగినట్టు కూడా కనిపిస్తుంది.
Right
ప్రభుత్వంలో సరైన ప్రాధాన్యత లేదని భావనలోనే ఇలాంటి కామెంట్ చేసినట్టు కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సార్.
right thank you Azeem.
Sabharwal గారు సబర్వాల్ గారు చేయడం జరిగింది. ఆమె అందుకే చెప్పింది క్లియర్గా. ఏం చెప్పిందంటే, నేను పంపించే రీట్వీట్ చేసింది అక్కడ ఉన్నటువంటి ప్రాక్టికల్గా వాస్తవంగా ఉన్నదాన్నే చేశానని చెప్పారు. కాకపోతే నోటీసు మాకే ఒక్కరు ఇచ్చారు కాబట్టి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని మీరు చూసారు, మన సుప్రీంకోర్టు కూడా జైలుకు పోతారా అన్నారు. మరి శాంతకుమారి గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఆమె పొల టోటల్ క్యారియర్లో ఎక్కడ కూడా ఆమెకు చెడ్డ పేరు లేదు. కానీ మొన్న సుప్రీంకోర్టు కామెంట్ వల్ల ఆమె ఎంతో హ్యూమిలేషన్కి గురైందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి హానెస్ట్ ఆఫీసర్కి ఇలాంటి చివాట్లు రావడం అనేది బాధాకరంగా, మాకు కూడా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆమె పూర్తి కెరియర్లో ఎక్కడ కూడా ఆమెకు ఒక చిన్న మచ్చ కూడా లేకుండా ఆమె పనిచేసుకుంటూ వచ్చేది. అదేవిధంగా సబర్వాల్ గారు కూడా చాలా హానెస్ట్ ఆఫీసర్, ఆమె కూడా స్మితా సబర్వాల్ కూడా. మరి ఆమె ఉన్న వాస్తవాన్ని ట్వీట్ రీట్వీట్ చేసింది తప్ప ఏదో గవర్నమెంట్ చేసిందని నేను భావించడం లేదు. గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా బ్లేమ్ చేసిందని నేను.